Friends, welcome back to our channel. ఇటీవల దేశవ్యాప్తంగా ఆసక్తికరంగా మారిన ఓ వార్త, ఒక చిన్న నాణెం ఏకంగా ఎనభై లక్షల రూపాయలకు అమ్ముడైంది. అదే వైష్ణోదేవి నాణెం. ఇది కేవలం ఒక పాత నాణెం కాదు, ఇది త్రికూట పర్వతాలపైన స్థితిగల వైష్ణోదేవి దేవస్థానానికి అంకితమైన అరుదైన సంచిక. మనం సాధారణంగా చూస్తే పాత నాణాలు మూల్యాన్ని కోల్పోతూ ఉంటాయి. కానీ కొన్ని నాణాలు మాత్రం కాలానికి మించిన విలువను సంతరించుకుంటుంటాయి. అవే అరుదైనవి, పవిత్రమైనవి, చారిత్రకంగా ప్రత్యేకమైనవి. ఈ నాణెం రెండు వేల రెండు సంవత్సరంలో భారత ప్రభుత్వం విడుదల చేసిన ప్రత్యేక నాణెం. ఇది ఐదు రూపాయల నాణెం రూపంలో విడుదలైంది. కానీ ఇది సాధారణ నాణాల్లో భాగం కాదు. దీన్ని వైష్ణోదేవి దేవస్థానం ప్రోత్సాహంతో తిరుమల తిరుపతి దేవస్థానం వంటి ఘన ఆధ్యాత్మిక కేంద్రముల పద్ధతిలో రూపొందించారు. నాణెం ముందు భాగంలో వైష్ణోదేవి అమ్మవారి బొమ్మ, పైన శ్రీ మాతా వైష్ణోదేవి అని హిందీలో ఉంది. వెనుక భాగంలో దేశ చిహ్నం అయిన సింహస్తంభం ఉంటుంది. ఈ నాణెం విశిష్టత ఏంటంటే ఇది చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే.